Hi friends, welcome to my channel. ఈరోజు Chinni serial గురించి తెలుసుకుందాం.
ఇప్పుడన్నా అర్థమైందా అన్నయ్య, నాకు బావ మీద ఎంత ప్రేమ ఉందో? బావా, Chinni నీ ఎంత ఇష్టపడుతున్నావో నాకు తెలీదు, కానీ నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను బావా, నువ్వంటే నాకు అంత ఇష్టం అని Mahi కి చెప్తుంది శ్రేయ. వాళ్ళ డాడీ వచ్చి, చూసావా మ్యాడీ, నీ మరదలు నిన్ను ఎంత ప్రేమిస్తుందో, ప్రేమ బతికించాలి కానీ చంపకూడదు అని మ్యాడీ Madhu కి కాల్ చేస్తాడనమాట. నెక్స్ట్ డే కాల్ చేస్తుంటే మ్యాడీ ఏంటి ఇన్నిసార్లు కాల్ చేశాడు అంటే పెళ్ళి కుదిరిందో లేదో అని కనుక్కోవడానికి చేశాడేమో అని Madhu అంటుంది. లిఫ్ట్ చేసి మాట్లాడాలన్నా వద్దా అని అనుకుంటుంది. ఒకవేళ మాట్లాడితే మ్యాడీ మళ్ళీ పెళ్ళి వద్దు అది వద్దు అని అంటాడని తను మ్యాడీ ఫోన్ అనేది లిఫ్ట్ చేయదు. తర్వాత మ్యాడీకి సరే మ్యాడీ ఇన్నిసార్లు కాల్ చేస్తుండు కదా ఎందుకు చేస్తుండో కనుక్కుందామని కాల్ చేయనికపోతే అప్పుడే వాళ్ళ మమ్మీ వస్తుంది. కుందన బొమ్మలా ఉన్నావమ్మా అని వాళ్ళ అమ్మ చెప్పి తీసుకెళ్తుంది. హాల్లోకి తీసుకెళ్ళి పెళ్ళి అదే నిశ్చితార్థంకి అరేంజ్ చేసుకుంటారు కదా, వాళ్ళ ముందర పోయి కూర్చుంటుంది Madhu. పంతులు గారు అంటారు, ఈ లోపు వజ్యం వస్తుంది, మీరు తాంబూలాలు మార్చుకోండి అని పంతులు గారు చెప్తాడు. వాళ్ళు Madhu కి తాంబూలాలు మార్చుకొని Madhu కి బొట్టు పెడతారు. Madhu వాళ్ళ అత్తగారికి కాళ్ళు మొక్కేస్తుంది. తర్వాత పంతులు గారు అంటారు, నేను శ్రీకమైన కళ్యాణ ప్రాప్తిరస్తు అన్న 3 రోజులకే పెళ్ళి నిశ్చయం అయ్యిందంటే నా సర్వీస్లో ఇదే మొదటిసారమ్మా అని అంటాడు. Madhu షాక్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళు 3 రోజుల్లో పెళ్ళి కావాలని కోరుకున్నారు. ఎందుకండి 3 రోజులు అంటే, లేదు మా వారికి ఉద్యోగం వచ్చింది తొందరగా వెళ్ళాలి అట్లని అని చెప్తారు. వాళ్ళు శుభలేఖలు గిట్ట తీసుకొని వస్తారు. వీళ్ళు షాక్ అవుతారు. కాగానే వాడు అంటాడు పెళ్లి కొడుకు, 3 డేస్ ఉంది కదా అంకుల్, అందుకే ఫాస్ట్గా చేయించాను అని చెప్తాడు. 3 రోజుల్లో మంచి ముహూర్తం ఉందని చెప్పాడు. తర్వాత 6 నెలల తర్వాత ఉందని చెప్పాడు. అందుకనే ఇప్పుడే పెట్టుకుంటున్నామమ్మా, 6 నెలలు అయితే ఎవరి మనుషులు ఎలా ఉంటాయో కదా అని వాళ్ళ పెళ్లి కొడుకు వాళ్ళ తల్లి చెప్తారు. ఆ పెళ్లి కొడుకు వాళ్ళ తల్లి అంటది, నువ్వు తొలి కార్ని పెళ్లి కార్ని తీసుకెళ్ళి దేవుని కాడ పెట్టి మొక్కిరండి నువ్వు Madhu అని చెప్తుంది. చెప్పగానే వీడు ఒక డైలాగ్ వేస్తాడు, మీరే మాకు గురువు కానీ దేవుడు కానీ మీరే కదా, తల్లిదండ్రుల తర్వాతనే ఎవరన్నా అని ఆ కార్డు తీసుకొని వాళ్ళకి ఇస్తాడు. తీసుకుందామని కాలు మొక్కడానికి వెళ్ళినప్పుడు Mahi Madhu కు వచ్చేసి మ్యాడీ గుర్తుకొస్తాడు. మ్యాడీ ఇంకా Madhu కలిసి ఆశీర్వాదం తీసుకున్నట్లు తన గుర్తుకొచ్చి ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతుంది, మ్యాడీ నేను కలిసి ఆశీర్వాదం తీసుకుంటున్నామని. వాళ్ళ తమ్ముడు అంటాడు, అక్క ఈరోజు కాలేజ్కి వెళ్ళాలి కదా, ఎందుకు టైం అవుతుంది కదా వెళ్ళవా అని అంటే, వాళ్ళ నాన్న అంటాడు, అత్తయ్య వాళ్ళు వెళ్ళినాక వెళ్దులేమా అంటే, వాళ్ళ పెళ్లి కొడుకు అంటాడు, లేదు అమ్మ మీతోటి ఉంటుంది, తను డిస్కస్ చేసినాక పెళ్లి గురించి డిస్కస్ చేసినాక వెళ్తారు అని చెప్తాడు. పెళ్లి కొడుకు అంటాడు, నేను రాజమండ్రికి ఎట్లనో మా ఫ్రెండ్స్కి కార్డు ఇవ్వడానికి వెళ్తున్నాను, అలాగే Madhu ని డ్రాప్ చేస్తానులే రమ్మను Madhu ని అని చెప్తాడు.
Madhu అంటది, మా ఫ్రెండ్ ఉంది కదా, మా ఫ్రెండ్తో పోతాను అంటే, నిశ్చితార్థం అయినా కానీ మొహమాటం పడుతున్నావా అని పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ అంట. నిశ్చితార్థం అయితే సగం పెళ్ళి అయినట్లే అని చెప్పి నువ్వు అల్లుడితో వెళ్ళు అమ్మ నువ్వు అని వాళ్ళ అమ్మ అంటది. సరే అని Madhu అంట. ఈవినింగ్ వచ్చేటప్పుడు కూడా నేనే తీసుకొస్తాను అంకుల్ అని పెళ్లి కొడుకు చెప్తాడు. తర్వాత నాగవల్లి వాళ్ళు Chinni వేసిన బటర్ఫ్లై బొమ్మను చూసి అది మ్యాడీ ఆడిస్తాడనమాట. ఆడిస్తే వాళ్ళ మమ్మీ వాళ్ళ నాన్న చూస్తారు. చూసి ఫుల్ కోపం వస్తుంది వాళ్ళు. నా Chinni ని వెతకడానికి ఏదో ఒక ప్రయత్నం చేయాలి కదా నాన్న అని మ్యాడీ అంటాడు వాళ్ళ నాన్న. అంటే ఇలా ప్రయత్నం చేస్తే దొరుకుతుంది అనుకుంటున్నావా అని వాళ్ళ నాన్న. 200% వర్కౌట్ అవుతుంది, మీరు ఇచ్చిన గడువు చాలా తక్కువ, అందుకే ఏదో ఒక ప్రయత్నం చేయాలి కదా, అందుకే ఈ ప్రయత్నం చేసిన అని మ్యాడీ చెప్తాడు. అనికి కనిపించిన ఆచూకీ అంతా వెతకాలి, అంతవరకు నా Chinni దొరకదు అని అంటే, 10 ఏళ్ళ నుంచి దొరకని Chinni ఇప్పుడు దొరుకుతుందా అని, 10 ఏళ్ళ నుంచి కనపడి బటర్ఫ్లై బొమ్మ ఇప్పుడు కనిపించింది కదా డాడీ అని వాళ్ళ డాడీకి అంటాడు. ఇన్నాళ్ళుగా ఈ క్లూ గుట్ట లేకుండే, నా చుట్టుపక్కలే ఉంది అని ఓపికగా ఉన్నాను, కానీ ఇప్పుడు ఈ క్లూ దొరికింది కదా, ఈ క్లూ ద్వారా Chinni ఆచూ కూడా దొరుకుతుంది. వాళ్ళ మమ్మీ వార్నింగ్ ఇస్తుంది, నీకు ఆల్రెడీ 90 డేస్ ఇచ్చాను, ఆల్రెడీ 20 డేస్ అయిపోయింది, ఈ 70 డేస్లో Chinni కనుక్కుంటే ఓకే, లేదంటే శ్రేయతోటి నీకు పెళ్లి చేసేస్తానని వార్నింగ్ ఇస్తుంది. నాకు శ్రేయతో పెళ్లి జరగదు, ఆ లోపు నాకు Chinni ఆచూకు నాకు తెలుస్తుంది అని మ్యాడీ చెప్తాడు వాళ్ళ. శ్రేయ నీ గుట చెప్తున్నాను, నా మీద ఎక్కువ ఆశలు పెట్టుకోకు, నా మీద ప్రేమ పెంచుకోకు, ఒక మనిషి మీద ప్రేమ పెంచుకుంటే ఆ మనిషి మనకు దక్కకపోతే ఎంత బాధ ఉంటుందో నేను 10 ఏళ్ళ నుంచి చూస్తున్నాను అని మ్యాడీ శ్రేయకు చెప్తాడు. చూసావా అత్తయ్య, చూసావా బావ ఎలా మాట్లాడుతున్నాడో, గడువు లోపల Chinni కనిపిస్తే మరి నా పరిస్థితి ఏంది అత్తయ్య అని వాళ్ళ అత్తయ్య మామయ్యకు అడుగు. బావలేని జీవితం నాకొద్దు మామయ్య, నేను చనిపోతాను బావ దక్కపోతే అంటే, నువ్వు నీ బావతోటే ఉంటావు, నీ బావతోటే కలిసి ఉంటావు, నీ బావకి నీకు పెళ్ళి అవుతుందని ఆ దేవేందర్ మామ చెప్తాడు. ఫోన్ చేస్తాను అనమాట. మ్యాడీ చాలా సంతోషపడతాడు Chinni కాల్ చేసిందేమో అని. చెప్పు చెప్పు Chinni అంటే, నువ్వు రాజమండ్రిలో ఉన్నావా చిన్నప్పుడు అంటే, లేదు నేను హైదరాబాద్లో పుట్టి పెరిగాను, ఆ బొమ్మ ఏమి నేనేసిన బొమ్మ నువ్వు పేపర్లో యాడిచ్చావేంటి అంటే, అది నువ్వే వేయలేవు, నా చిన్నప్పటి స్నేహితురాలు నా Chinni వేసింది అని మ్యాడీ చెప్తాడు ఆమెకు. చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. వేస్ట్ కాల్స్ అన్నీ చాలా వచ్చాయిరా మార్నింగ్ నుంచి, Chinni మాత్రం కాల్ చేయలేదు, డిసప్పాయింట్ అవ్వకరా, Chinni ఖచ్చితంగా కాల్ చేస్తుంది పేపర్లో యాడ్ చూసి అని వాళ్ళ ఫ్రెండ్ అంట.